హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మ్యాగీ తయారు చేసుకునే విధానము. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని, గిన్నె వేడాక ఆయిల్ వేసుకొని అందులో క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ తురుము, పచ్చి బఠానీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉండడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పొడుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసి ఒక్క నిమిషం పాటు కలుపుకొని, టమాటాలు మగ్గడం కోసం చిటికెడు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఆకులు వేసి కలుపుకోవాలి. ఇంగువ ఆప్షనల్ అండి, నేనైతే వేసుకున్నాను. చక్కగా మగ్గిపోయాయి ఇప్పుడు టమాటాలు, క్యాప్సికమ్. ఇప్పుడు నీరు వేసుకోవాలి. మీకు నీళ్ళు ఎక్కువగా కావాలి అనుకుంటే జ్యూసీగా ఎక్కువగా వేసుకోవచ్చు. నీళ్ళు మరిగిపోతున్నాయి. ఇప్పుడు మ్యాగీ మసాలా వేసి ఒక్క నిమిషం పాటు ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మ్యాగీ స్లైస్ వేయాలి. రుచికి సరిపడా ఉప్పు, ధనియాల పొడి, మిరియాల పొడి వేసి ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలి. గార్నిష్ కోసం కొత్తిమీర. అంతే, సర్వ్ చేసుకోవడమే. Please like and share, subscribe my channel. మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా.